Hi friends, welcome back to our channel Rajesh Tech Zone. మనం ఈ రోజు ఈ వీడియోలో Vivo T4 Pro ఈ Mobile గురించి తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. అయితే ఈ Mobile అనేది మనకి ఆగస్ట్ 26వ తారీఖున లాంచ్ చేశారు. ఆగస్ట్ 29వ తారీఖు నుంచి ఇది అందుబాటులోకి రానుంది. అయితే ఈ మొబైల్లో మనకి మెయిన్ హైలైట్ ఫీచర్స్ ఏంటంటే 6500 mAh battery కెపాసిటీతో, Snapdragon 7 gen4 chipset ప్రాసెసర్తో, 120 Hz refresh తో, విత్ AMOLED డిస్ప్లేతో ఈ Mobile వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో దీని యొక్క main configurations and highlight features, దీని యొక్క ప్రైస్, కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి మీ నుంచి ఒక 500 లైక్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం friends. Thank you friends.
Display విషయానికి వస్తే ఈ Mobile మనకి 6.77 ఇంచెస్ స్క్రీన్ సైజ్తో, ఫుల్ HD+ రెజల్యూషన్తో, AMOLED డిస్ప్లేతో వస్తుంది. ఈ డిస్ప్లే యొక్క రిఫ్రెష్ రేట్ మనకి 120 Hz refresh రేట్తో వస్తుంది. ఈ డిస్ప్లే యొక్క పీక్ బ్రైట్నెస్ నిట్స్ వచ్చి 5000 నిట్స్తో వస్తుంది. అండ్ ఆల్సో ఈ Mobile మనకి HDR10+ support ఉంది. SGS లో బ్లూ లైట్ సర్టిఫైడ్ కూడా అయింది. ఈ Mobile మన ప్రొటెక్షన్ విషయానికి వస్తే డైమండ్ షీట్ గ్లాస్ ప్రొటెక్షన్తో వస్తుంది. ఈ Mobile మనకి ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ సెన్సార్తో వస్తుంది. ర్యామ్ అండ్ స్టోరేజ్ విషయానికి వస్తే ఈ Mobile మనకి త్రీ వేరియేషన్లో అవైలబిలిటీ ఉంది. 8 GB RAM 120 GB storage ఒకటి, 8 GB RAM 256 GB storage ఒకటి, 12 GB RAM 256 GB storage ఒకటి. ఇందులో మనకి ర్యామ్ టైప్ వచ్చి LPDDR4X RAM అనేది యూస్ చేశారు. స్టోరేజ్ టైప్ వచ్చి UFS 2.2 స్టోరేజ్తో వస్తుంది. బ్యాటరీ విషయానికి వస్తే ఈ Mobile మనకి 6500 mAh battery కెపాసిటీతో వస్తుంది. ఇందులో మనకి 90 వాట్స్ పవర్ అడాప్టర్ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది మనకి Fast Charging సపోర్ట్ చేస్తుంది.
బ్యాటరీ విషయానికి వస్తే ఒక నార్మల్ యూజర్కి అయితే 2 డేస్ అనేది ఈజీగా బ్యాటరీ బ్యాకప్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అదే ఒక హెవీ యూజర్కి అయితే వన్ డే అనేది ఈజీగా బ్యాటరీ బ్యాకప్ అనేది వస్తుంది.
Processor విషయానికి వస్తే ఈ Mobile మనకి Snapdragon 7 gen4 chipset ప్రాసెసర్తో వస్తుంది. ఇది మనకి ఆక్టాకోర్ CPU friends. ఇది మనకి 4 నానోమీటర్తో బిల్డ్ అయిన చిప్సెట్ Processor. దీని యొక్క క్లాక్ స్పీడ్ వచ్చి మనకి 2.8 GHz clock స్పీడ్తో వస్తుంది.
ఈ మొబైల్లో మనం గేమ్స్ ప్లే చేసేటప్పుడు not only mid level range games కాకుండా హై లెవెల్ రేంజ్ గేమ్స్ అయినా సరే 60 FPS, 90 FPS లో మనం గేమ్స్ అని ప్లే చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ఎటువంటి హీటింగ్ ఇష్యూ వచ్చినా సరే ఈ మొబైల్లో మనకి 16,470 mm square ultra large vapour chamber cooling system అనేది యూస్ చేశారు. ఇది యూస్ చేయడం వల్ల ఏంటంటే మన గేమ్స్ ఆడేటప్పుడు కానీ, మల్టీ టాస్కింగ్ చేసేటప్పుడు కానీ ఈ Mobile నుంచి ఏదైనా హీటింగ్ ఇష్యూ వచ్చినా సరే దాన్ని అవాయిడ్ చేస్తూ ఉంటుంది ఫ్రెండ్స్.
కెమెరా విషయానికి వస్తే మన బ్యాక్ సైడ్ వచ్చి ట్రిపుల్ కెమెరా సెటప్తో వస్తుంది. ఇందులో మనకి main camera 50 megapixel with optical స్టెబిలైజేషన్తో Sony IMX882 sensor అనేది యూస్ చేశారు. సెకండరీ కెమెరా విషయానికి వస్తే 50 megapixel with optical స్టెబిలైజేషన్తో Sony IMX882 sensor 3x పెరిస్కోప్తో వస్తుంది ఫ్రెండ్స్. మన థర్డ్ కెమెరా వచ్చి 2 మెగా పిక్సెల్ బొకే కెమెరాను యూస్ చేశారు. మన ఫ్రంట్ సెల్ఫీ కెమెరా విషయానికి వస్తే 32 మెగా పిక్సెల్తో వస్తుంది. అండ్ ఆల్సో మన front camera and back camera use చేసుకొని 4K వీడియోని 30 ఎఫ్పిఎస్లో రికార్డ్ చేసుకోవచ్చు. ఈ Mobile మన వెయిట్ విషయానికి వస్తే 192 గ్రామ్స్ వస్తుంది. ఈ Mobile యొక్క థిక్నెస్ మనకి 7.53 mm థిక్నెస్తో వస్తుంది. ఈ Mobile మనకి IP68 and IP69 water and dust resistant ప్రొటెక్షన్తో వస్తుంది. వెట్ హ్యాండ్ టెక్నాలజీ కూడా సపోర్ట్ ఉంది. గ్రీజీ హ్యాండ్ టెక్నాలజీ కూడా సపోర్ట్ ఉంది. అంటే మనం ఈ మొబైల్స్ని తడి చేతులతో కూడా ఆపరేట్ చేయొచ్చు. ఆపరేటింగ్ సిస్టమ్ విషయానికి వస్తే ఇది మనకి ఫన్టచ్ OS 15 Android version 15తో వస్తుంది. ఇందులో మనకి 4 ఇయర్స్ వరకు OS updates అనేవి వస్తాయి. 6 ఇయర్స్ వరకు సెక్యూరిటీ ప్యాచ్ అప్డేట్స్ అనేవి వస్తాయి. కలర్ విషయానికి వస్తే ఈ Mobile మనకి 2 కలర్ వేరియేషన్లో అవైలబిలిటీ ఉంది. నైట్రో బ్లూ, బ్లేజ్ గోల్డ్ ఈ 2 కలర్ వేరియేషన్లో వస్తుంది. కనెక్టివిటీ విషయానికి వస్తే ఈ Mobile మనకి 5G connectivity mobile friends. 11 5G bands అని సపోర్ట్ చేస్తాయి. ఇందులో మనకి వైఫై 2.4 GHz, 5 GHz, WiFi 6 కూడా సపోర్ట్ చేస్తుంది. అండ్ బ్లూటూత్ వర్షన్ 5.4 మీద రన్ అవుతుంది. USB 2.0తో వస్తుంది. IR blaster కూడా అవైలబిలిటీ ఉంది. ఈ Mobile మనం ప్రైస్ విషయానికి వస్తే 8 GB RAM 128 GB storage అయితే 27,999 రూపాయలకు వస్తుంది. అదే మనకి 8 GB RAM 256 GB storage అయితే 29,999 రూపాయలకు వస్తుంది. అదే మనకి 12 GB RAM 256 GB storage అయితే 31,999 రూపాయలకు వస్తుంది.
చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇటువంటి technology and science videos miss కాకూడదు అనుకుంటే మన ఛానల్ని Subscribe చేసుకోండి. Thank you friends, please support my channel.